శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. హేమచూడుని విశ్రాంతి. హేమచూడు ప్రియురాలి మాటలు విని మిక్కిలి హర్షం చెంది ఇలా అన్నాడు. ఆహా, నీవు ధన్యురాలవి. ఏమి నీ జ్ఞాన వైభవం! కథారూపంలో విషయమంతా చాలా నిపుణంగా చెప్పావు. ఇటువంటి ఒక వృత్తాంతం నాకు కూడా కలదు అని ఇప్పటి వరకు నాకు తెలియదు. ఇప్పుడు నీ మాటల వల్ల నా వృత్తాంతం కూడా చేతిలోని ఉసిరిపండు వలె స్పష్టంగా జరిగిన దాన్ని స్మరిస్తున్నాను, జరుగుతున్న దాన్ని అనుభవిస్తున్నాను. పరమ చైతన్య రూపిణి అయిన ఆ జనని ఎవరు? ఆమె నుండి మనం ఎలా జన్మించాము? మనం ఎవరు? మన స్వరూపం ఏమిటి చెప్పుము. అప్పుడు ఆమె ఇలా చెప్పింది. నాథ, ఇది గూఢమైన విషయం. నీ స్వరూపాన్ని నీవే అత్యంత నిర్మలమైన బుద్ధితో విచారించు. ఆత్మస్వరూపం చూపుటకు ఒక దృశ్యం కాదు, చెప్పుటకు మాటలకు అందేది కాదు. కావున ఎలా చెప్పగలను? నీకు నీ స్వరూపం తెలిస్తే ఆ తల్లిని కూడా తెలుసుకోగలవు. తనను తాను తెలుసుకునేటప్పుడు ఏ ఉపదేశం ఉండదు, ఉపదేశించేవాడు ఉండడు. శుద్ధమైన బుద్ధితో నీ స్వరూపం తెలుసుకో. దేవతలు మొదలుకొని పశుపక్షాదుల వరకు సకల ప్రాణుల యందు వాటన్నిటికీ స్వరూపంగా అది భాసిస్తూనే ఉంది. లౌకికములైన శాస్త్ర జ్ఞానాలకు అజ్ఞానాలకు సాధనాలైన ప్రత్యక్షాది ప్రమాణాలకు అది గోచరించక అంతటా ఎల్లప్పుడూ భాసిస్తూనే ఉంది. ఎక్కడైనా ఎప్పుడైనా ఎవని చేతనైనా అది లేసమాత్రంగా అయినా ఎలా నిరూపించబడుతుంది? నా స్వరూపాన్ని తెలుపుము అని నీవు అడుగుట నా కంటిని నాకు చూపుము అని అడుగుట వలే ఉంది. ఎంత నిపుణుడైనా గొప్ప ఆచార్యుడైనా నీ కంటిని తెచ్చి నీకు ఎలా చూపించగలడు? నీ కంటిని నీవు గ్రహించుటకు ఆయన ఉపాయాన్ని మాత్రం చెప్పగలడు. కావున నేను కూడా ఉపాయం చెబుతాను, శ్రద్ధగా వినుము. ఇది నాది, ఇది నాది అని ఎంతవరకు బుద్ధిలో విషయాలు భాషించునో అంతవరకు ఆ విషయాలు నీ స్వరూపం కాదు. నాకు ఏది గోచరిస్తుందో అది నేను కాదు అని నీవు ఆ విషయాలన్నింటినీ త్రోసివేసిన తర్వాత అలా వాటిని త్రోసివేయుచున్నది, త్రోసివేయుటకు వీలు లేనిది అయినా నీ స్వరూపం గోచరిస్తుంది. కాబట్టి ఏకాంతంలో కూర్చుని బుద్ధి యందు నాది అని గోచరించు ప్రతి విషయాన్ని తోసివేయము. ఈమె నా భార్య అని నన్ను గురించి తలుస్తున్నావు కదా, భార్యా సంబంధం చేత నేను నీకు ఆత్మీయురాలనైనా నీ స్వరూపంలో నేను లేను కదా. అలాగే నాది అని గోచరించు సర్వం త్యజించి నీ దేన్ని త్యజించడానికి శక్యం కాదో అటువంటి నీ స్వరూపం తెలుసుకుని పరమశ్రేయస్సును పొందుము. వెంటనే హేమచూడు అక్కడి నుంచి లేచి గుర్రం ఎక్కి నగరం వెలుపల ఉన్న ఉద్యానవనంలో గల సౌధంలోకి ప్రవేశించాడు. అనుచరులందరినీ వెళ్ళిపోమ్మని చెప్పి ద్వారపాలకులను పిలిచి, నేనిక్కడ ఏకాంతంగా ఉంటాను, నేను మీకు ఆజ్ఞ ఇచ్చే వరకు మంత్రులు గురువులు మొదలుకుని ఎవరిని లోపలికి రానివ్వద్దు అని శాసించాడు. తర్వాత అతడు ఆ సౌధంలోని తొమ్మిదవ అంతస్తులోకి వెళ్ళి మెత్తని తూలికలు గల ఆసనంపై కూర్చుని ఏకాగ్రతతో ఇలా ఆలోచించాడు.
ఈ జనులు ఎలా ఈ విధంగా మోహం పొందుతున్నారు? ఒక్కడైనా తన గురించి రవ్వంతైనా తెలుసుకోవడం లేదు. అందరూ సుఖం కావాలని ఏమేమో చేస్తున్నారు. కొందరు వేద శాస్త్రాదులను నిత్యం పఠిస్తున్నారు. కొందరు ధనం ఆర్జిస్తుంటే మరికొందరు భూమిని పాలిస్తున్నారు. కొంతమంది శత్రువులతో పోరాడితే కొందరు భోగముల యందు ఆసక్తులై ఉన్నారు. ఇదంతా స్వార్థంగానే వారు తలుస్తున్నారు. కానీ ఈ విషయాల్లో తమ స్వరూపమైనది ఏది అని ఒక్కడు కూడా విచారించట్లేదు. ఈ భ్రాంతి ఎందువల్ల వీరికి కలుగుతోంది? ఆత్మను తెలుసుకోనంత వరకు ఎంత ఘనకార్యం సాధించినా అదంతా స్వప్నంలో జరిగిన కార్యంలా వ్యర్థం. కాబట్టి ఇంకా ఆత్మను గురించే విమర్శిస్తాను. గృహం, ధాన్యం, రాజ్యం, భార్య మొదలైనవన్నీ నాకన్నా భిన్నంగా ఉండడంతో నా స్వరూపం కావు. నేను అన్నప్పుడు ఈ దేహం గ్రహిస్తున్నాను. కావున దేహమే నా స్వరూపం. దీని చేతనే నేను క్షత్రియుడను, బంగారు రంగు కలవాడను అగుచున్నాను. కాబట్టి సందేహం లేదు, దేహమే నా స్వరూపం. ఇతరులు కూడా నేను అని చెబుతున్నప్పుడు దేహాన్నే గ్రహిస్తున్నారు. ఇలా అనుకుని ఆ రాకుమారుడు దేహం గురించి ఆలోచించసాగాడు. ఆలోచించే కొద్దీ అతనికి దేహం ఆత్మ అనడం సమంజసంగా తోచలేదు. అప్పుడు అతడు ఇలా అనుకున్నాడు, నా ఇల్లు నా రాజ్యం అన్నట్లే నా దేహం అని చెబుతున్నాను. ఇల్లు రాజ్యం నా స్వరూపం కానట్లే ఈ శరీరం కూడా నా స్వరూపం కాదు. రక్తం, అస్థికలు మొదలైన వాటి సముదాయంతో ఏర్పడి ప్రతి క్షణం వికారం పొందుతున్న ఈ శరీరం నేను ఎలా అవుతాను? దీని నుండి హస్తమో పాదమో ఛేదించబడితే అది కట్టెవలే మట్టిబిడ్డవలే కనిపిస్తున్నది. మరియు స్వప్నంలో వేరొక దేహం కనిపిస్తున్నది. ఈ దేహాన్ని ఆ దేహాన్ని గుర్తిస్తున్న నేను దేహం అవడం కుదరదు. అలాగే నా ప్రాణాలు, నా మనస్సు, నా బుద్ధి అని వాటిని గుర్తిస్తున్నాను. కాబట్టి నాతో గుర్తించబడుతున్న ప్రాణం మొదలైనవి నా స్వరూపం కాదు. గాఢ నిద్రలో నాది అని ఏదీ స్ఫురించడం లేదు. ఆ శూన్యం నా స్వరూపం అవుతుందా? కానీ నేను లేను అనుట ఎప్పుడూ లేదు. నేను ఎప్పుడూ భాసిస్తూనే ఉన్నాను, సందేహం లేదు. అయినా నా స్వరూపం ఎందువల్ల నాకు స్పష్టంగా గోచరించడం లేదు? దేని చేత నా స్వరూపం నాకు స్పష్టంగా గోచరించగలదు? సౌధం, సంగీతం మొదలైన విషయాలు కన్ను, చెవి మొదలైన వాటి చేత భాసిస్తున్నాయి. చర్మమందలి ఉష్ణస్పర్శ చేత ప్రాణం గ్రహించబడుతోంది. విషయాలు జ్ఞానం చేత వాటిని గ్రహిస్తున్న మనసు ఉంది అని ఊహించబడుతోంది. అలాగే బుద్ధి కూడా ఉందని ఊహిస్తున్నాము. కానీ నా స్వరూపం దేని చేత భాషించునో తెలియటలేదు. లేక అసలు ఇవన్నీ నిరంతరంగా భాషించుట చేతనే నా స్వరూపం భాషించటలేదేమో. ఇలా అయితే వీటి గురించి అనుకొనుటయే మానుకుందాము. అప్పుడు నా స్వరూపం గోచరించును. ఇలా నిశ్చయించుకుని అతడు మనసులోకి ఏ విషయం రాకుండానట్టు చేసుకున్నాడు. అతనికి తక్షణమే గాఢమైన అంధకారం కనిపించింది. ఇదే నా స్వరూపం అని తలచి అతడు సంతోషించాడు. కానీ ఆ సంతోషం నిలవలేదు. ఇది కూడా నా చేత చూడబడుతున్నది కదా, నా స్వరూపం ఎలా అవుతుంది అని తలచి అతడు మనసులో దేన్ని గ్రహించకుందునుగాక అని దృఢమైన సంకల్పంతో మనసు యొక్క వృత్తిని నిరోధించాడు. మనసు విరుద్ధ నిరుద్ధమైనంతనే క్షణమాత్రంలో ఆది అంతం లేని తేజస్సు అతనికి గోచరించింది.
వెంటనే అతడు మనసు యొక్క నిరోధం వదిలి ఆశ్చర్యంతో, ఇది ఏమిటి? ఇందాక చీకటిగా ఇప్పుడు తేజస్సుగా నా స్వరూపం భిన్న భిన్నంగా గోచరిస్తున్నదే, మరల చూస్తానని తలచి మరలా మనసును నిరోధించాడు. అప్పుడు అతని మనసు నిద్రయందు చాలాసేపు లీనమైంది. ఆ నిద్రలో అతడు విచిత్రాలైన స్వప్నాలు చూశాడు. మేల్కొన్న తర్వాత అతనికి పెద్ద చింత కలిగింది. నిద్రచేత ఆవరించబడి స్వప్నాలు చూస్తున్నానేమిటి? ఇంతకు పూర్వం తమస్సును తేజస్సును చూశాను, అవి కూడా స్వప్నాలే గునా ఏమిటి? మరి స్వప్నం కూడా మనసు యొక్క వ్యవహారమే కదా, దీన్ని తొలగించుకోవడం ఎలా? మరలా మనసును నిగ్రహించి చూస్తానని తలచి అతడు దృఢంగా మనసును నిరోధించాడు. అదప్పుడు కొంచెం స్థిరంగా ఉంది. అప్పుడు అతడు ఆనంద సముద్రంలో మునిగిన వాని వలె అయ్యాడు. కానీ మరలా మనస్సు చలించగానే ఆ ఆనంద స్థితి తొలగిపోయింది. అప్పుడు అతను ఇలా తలచాడు, ఇదేమిటి స్వప్నమా లేక చిత్త విభ్రమమా లేక సత్యమే అగునా? ఇదేమిటో నా ఆలోచనకు అందుటలేదు. నేనేమీ కాలేదు, అయినా నాకు సుఖం ఎలా కలిగింది? ఈ సుఖానికి కారణం ఏదీ కనిపించటలేదు. కారణం లేకుండా సుఖం ఎలా కలుగుతుంది? ఆత్మను తెలుసుకోవాలని పూనుకున్నాను, అది తెలియలేదు. ఏదేదో కనిపిస్తున్నది. నా స్వరూపం ప్రకాశమా, అంధకారమా, సుఖమా లేక మరొకటా, లేక వీటి యొక్క పరంపర? నాకేమీ నిశ్చయం కలుగటలేదు. హేమలేఖనే మరలా అడగాలి. వెంటనే అతడు ద్వారపాలకుని పిలిచి ఆమెను తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. హేమలేఖ అక్కడికి వచ్చి శాంతంగా, నిశ్చలంగా, నిర్వికారంగా ఉన్న భర్తను చూసి పక్కన కూర్చుంది. అతడు కన్నులు విప్పి తన్ను చూడగానే ఆమె వాని ప్రేమతో కౌగిలించుకొని మధురంగా, నాథ, నన్ను ఎందుకు పిలిపించావు? శరీరంలో అనారోగ్యం ఏమీ లేదు కదా, నా వల్ల ఏదైనా పని ఉందా అని అడిగింది. అప్పుడు అతడు ఇలా అన్నాడు, ప్రియురాలా, నీవు చెప్పినట్లుగా నేను ఏకాంతంలో స్వరూపం తెలుసుకోవడానికి విచారిస్తున్నాను. అది అనేక విధాలుగా చిత్రంగా గోచరిస్తోంది. ఆత్మ నా స్వరూపమే కాబట్టి అది నాకు సదా ప్రాప్తించినది అయి సదా భాషించినది కూడా అయి ఉండాలి. కానీ ఇతర పదార్థాలు ఏవో ఎప్పుడూ భాషించటం వల్ల ఆత్మ చక్కగా భాషించటలేదు అని తలచి మనసులో విషయాలేవి భాషించకుండానట్లు నిరోధించాను. అప్పుడు మొదట అంధకారం, తర్వాత ప్రకాశం, తర్వాత మహాసుఖం గోచరించాయి. ఇది ఏంటో చెప్పు. ఆత్మ యొక్క రూపం ఇదేనా, ఇంకేదైనా ఉందా? వివరించి చెప్పు, దాన్ని తెలుసుకుంటాను. హేమలేఖ ఇలా వివరించింది. బాహ్య విషయ విషయాలు మనసులోకి రాకుండా నీవు కావించిన చిత్త నిరోధం ఆత్మవేత్తలందరికీ సమ్మతం, శుభప్రదమైన ముఖ్య సాధనం. చిత్త నిరోధం లేకుండా ఆత్మను ఎవరు ఎప్పుడు ఎక్కడా పొందలేదు. కానీ ఆత్మ మన స్వరూపం ఒకటిచే మనకెప్పుడూ ప్రాప్తించే ఉంది కాబట్టి దాన్ని పొందడానికి చిత్త నిరోధం కారణం కాదు. ఏది మన చేత వేరొక పదార్థం వలె పొందబడనో అది మన స్వరూపం ఎలా అవుతుంది? కాబట్టి ఆత్మ ఎప్పుడూ పొందదగింది కాదు. దాన్ని పొందుట అనేది లేనే లేదు. ఆత్మ మనకెప్పుడూ ప్రాప్తించే ఉన్నా దాని యొక్క జ్ఞానం మాత్రం అందరికీ ఉండడం లేదు.
ఇంతకు పూర్వం లేని ఆ జ్ఞానం ఇప్పుడు కలుగుతోంది. అయినా చిత్త నిరోధం కానీ ఈ ఆత్మజ్ఞానం కానీ ఆత్మను మనకు తెచ్చి ఇచ్చటలేదు. దీనికి ఒక నిదర్శనం చూడు. ఒక వస్తువు చీకట్లో కనిపించట్లేదు. దీపం తెచ్చి చీకటిని నిరోధించినప్పుడు అంతకు పూర్వం అక్కడ ఉన్న వస్తువే మనకు ప్రాప్తిస్తున్నది. దీపకాంతి చీకటిని మాత్రమే తొలగించింది, కానీ వస్తువును తీసుకురాలేదు. అలాగే ఒకడేదో విషయం గురించి తీవ్రంగా ఆలోచిస్తూ ఉత్తరీయంలో దాచిన బంగారు నాణం మరచాడు అనుకుందాం. అప్పుడు వాడు దాని కొరకు వెతుకుట ప్రారంభించాడు. కొంతసేపు అయిన తర్వాత వాడు ఇతర ఆలోచనలు నిరోధించి నాణెం తన వద్దనే ఉందని జ్ఞప్తికి తెచ్చుకున్నాడు. అప్పుడు దానికి అది వానికి అది కొత్తగా ప్రాప్తించినట్టు ఉంటుంది. కానీ నిజానికి అది వానికి ఇదివరకే ప్రాప్తమైంది. కాబట్టి ఇతర ఆలోచనలు నిరోధించడం ఆ నాణెం యొక్క ప్రాప్తికి కారణం కాదు. ఆ నాణెం ఇదివరకే వానికి ప్రాప్తమై ఉంది కదా. అలాగే ఆత్మ కూడా మనకు స్వరూపంగా ఎల్లప్పుడూ ప్రాప్తించటే ఉండటం వల్ల చిత్త నిరోధం దాని యొక్క ప్రాప్తికి కారణం కాదు. అలా అయితే మనకు ప్రాప్తించి ఉన్న ఆత్మ ఎందుకు గోచరించటం లేదు అంటే వినుము. దాని యొక్క పరిజ్ఞానం మనకు లేకుండుటచే దాన్ని మనం గుర్తించలేకున్నాము. దీపకాంతి వల్ల వస్తువు ప్రకాశించును అనే కాంతి యొక్క జ్ఞానం లేనివాడు రాత్రిపూట రాజసభకు వెళ్ళినప్పుడు అక్కడ సభ్యులను దీపములను కూడా చూస్తూ ఆశ్చర్యం చెందును. దీపముల కాంతియే సభ్యులను దీపములను కూడా ప్రకాశింపచేస్తున్నదని వారికి తెలియదు. నీవు చిత్తం నిరోధించావు. ఆ నిరోధం యొక్క అంతంలో నీకు అంధకారం కనిపించింది. ఆ అంధకారానికి పూర్వం ఏది గోచరించలేదు. అప్పుడు దృశ్యం ఏదీ లేకుండా జ్ఞానం మాత్రమే ఉంది. అదే పరమ ఆనందదాయకమైన మన స్వరూపం. దాన్నే ఎల్లప్పుడూ భావించు. ఈ విషయంలో బహిర్ముఖులైన వారు ఎక్కడో ఆత్మ ఉందనే మహామోహానికి లోనవుతూ దాన్ని వెతికి వెతికి ఈ భావం సైతం పొందలేకున్నారు. శాస్త్రం తెలుసుకున్నవారు, విన్నదాన్ని చక్కగా తర్కంతో మననం చేసుకోగలిగిన వారు కూడా కేవల చిత్త నిరోధం వల్ల స్వరూపాన్ని తెలుసుకొనలేక రాత్రింబవళ్ళు దుఃఖిస్తున్నారు. ఓం శాంతి శాంతి శాంతి.